అయ్యో ఏ నువ్వెందుకు వచ్చావు? మీకేం పనేరా? రైట్రా కత్తిని బకెట్ వదిలి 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 మంచిది బుట్టి నువ్వు అది చూడు రైట్ వస్తుంది అది. ఏ అటు తిరిగిరా, దాని కోసం ముందు మనం రావాలి. మీకు నేను పెట్టేదాకా మీరు ఆగరు. మిమ్మల్ని ఏమన్నా రైట్ రారా నువ్వు. దాన్ని కొద్దిగా వేసి వెళ్తే అదే తినేది లోపు. అరే ఏమంటాయి తెలుసు ఇప్పుడు భయ్యా అమ్మాయి పుట్టించింది ఎవరు?
ఏమో.
ఏ నేను పెడదాం పోరా. వాళ్ళిద్దరు అలుచుకుంటారు.
ఏంట్రా రావట్లా అది?
అది రాదుగా, దానికి కాసేపు అయిన తర్వాత వచ్చింది. నిదానమే ప్రధానం ఉండదు పిల్ల. జాగ్రత్త మరి.
ఇదేంటో వీడియో ఆన్ చేసినా దగ్గు వస్తుంది అయ్యా.
అరే కొత్తది ఇది,
కొత్తదా?
దానికి బాగాలేదురా.
మొత్తం ర్యాషే.
మనం వెళ్ళిపోతే వచ్చి తింటుంది అది.
అయ్యో ఏ నువ్వెందుకు వచ్చు? మీకేం పనేరా? ఏ తగ్గించుకొని తింటా.
బ్రో ముద్దు పెడుతుంది బ్రో,
ఆడు మామూలుడు కాదాడు,
నీ మీద ప్రేమతో ముద్దు పెడుతుంది.
మామూలుడు కాదు. నా వస్తుంది.
అది పెట్టేది.
మా ఇద్దరు కలిసి
ఇదేంట్రా జంపులేస్తుంది?
అదంతే.
Why bro this much of noise pollution?
తిని మరి. ఎక్కడికి వెళ్ళి ఉంటాం మరి?
షికారుకి వెళ్ళంటే నీలా రాత్రుల చుట్టూ తిరగడం అలవాటు అంటారా?
వస్తే దా.
సో గాయ్స్, మనోడు రాత్రులు ఎక్కువ తిరుగుతూ ఉంటాడు, ఒంటి గంట రెండింటికి. వీడే టాలెంట్ చూపిస్తుంది రా ఈ కుక్క.
ఇగో టాలెంట్ చూపిండి ఆడి దగ్గర.
రాజు బాయ్ మీరు ఉండాలి బాయ్.
అది ఇంకా రాలేదు చూసి, అది ఆడదేంటుంది బయట.